ముగ్గు స్టార్ట్ చేసినావు బిడ్డ? మంచిగా వేయరా ఈసారి.
అరే నాకు ముగ్గేరాదే,
ముగ్గు వేయరాదు, ఏం వేస్తారా?
నీకు లైన్లు రావు.
అక్క తమ్ముడికి ముగ్గుల పోటా?
కాదు, బొమ్మ గీసాను.
నువ్వేం చేస్తున్నావురా? ఏం బొమ్మరా?
ఏదో ఒక బొమ్మ.
ఏదో ఒక బొమ్మనా? మరి గిట్ల గీతలు గీతలు ఉంది ఏంది డాడీ?
నాకు ముగ్గేయరాదు.
సరే ఏది వస్తే అది వేస్తున్నావు అన్నమాట. అయితే ఇదిగోండి అక్క తమ్ముడు పోటీ పెట్టుకున్నారు, ఎవరు మంచిగా వేస్తారు అనేది, ఎవరు ముగ్గు లాస్ట్ చూడాలి, ఫైనల్గా ప్రైజ్ ఎవరికో చూడాలి. మరి ఏమో డబ్బాలు డబ్బాలు ఉంటుంది ఏందిరా?
డబ్బాలు డబ్బాలే ఉంటుంది ఈ బొమ్మ.
డబ్బాలు డబ్బాలు ఉంటుందా? అక్క ఎంత మంచిగా వేస్తుంది చూడు, అక్క సూపర్ వేస్తుంది.
నీకు ఇయ్యరాదే అంటే
సరే మంచిగా వేయి. లాస్ట్ టైం అంతకుముందు మంచిగా వేసినావు కదా బిడ్డ, ఈసారి ఇంకా బాగుండాలి, మరి సూపర్గా ఉండాలి, సరేనా?
ఇదేమన్నా సంక్రాంతి అనుకున్నా, ఇది న్యూ ఇయరే కదా.
సంక్రాంతి అయినా new year, సంక్రాంతికి న్యూ ఇయర్కి వేసుకోవాలి. ఇక దగ్గరకు వచ్చిందా బిడ్డ?
అంటే అది మోటనా?
అయిపోయిందా?
అంటే ఆ ఫోన్ మోటనా?
కాదు. ఏ ముగ్గురా ఇది ఇట్లుంది?
మైన్ క్రాఫ్ట్ అంట, మైన్ క్రాఫ్ట్.
ఏ ముగ్గురా? అందరు సుక్కల ముగ్గులు వేస్తుంటే రంగుల ముగ్గులు వేస్తుంటే మైన్ క్రాఫ్ట్ వేసినవారా? అయ్యా మస్తుందిరా,
నాకు వైట్ కలర్ కావాలి.
చాలా బాగుందిరా నీ ముగ్గు. అక్కకి ప్రైజ్ నీకారా?
నాకేమొద్దు.
నీకేమొద్దా? అక్కకి ఇస్తుంది. ముగ్గు వేసినప్పుడు అట్లా వేయాలి ఏదో ఒకటి.
నువ్వే.
చాలుతాయి అంతే ఇక ఆ పక్కి అయిపోయిందారా?
కన్నా ఆగు, నేను దాన్ని ఎత్తుకుంటా. మమ్మీ పర్మిషన్.
అందరికీ హ్యాపీ new year అండి. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నా చిట్టి తండ్రి ఒక మంచిగా ముగ్గేసిండు. ముగ్గు అంటే new year రోజు వెయ్యండి రా అని కలర్స్ తీసుకురమ్మంటే తీసుకొచ్చిన. అది తీసుకొచ్చిన తర్వాత చూడండి ఎంత మంచి బొమ్మ వేసిండో. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. మీరు ఎక్స్పెక్ట్ చేస్తారా ఇలాంటి ఇంత మంచి ముగ్గు వేస్తారని? చెయ్యరు కదా. అబ్బాయి ఎవ్వరి కూడా వేసి ఉండరు ఇలాంటి మంచి బొమ్మలు. ఇట్లాంటి ఆలోచనలన్నీ నా దీక్షిత్ తండ్రికి వస్తాయి అన్నమాట. బాగుంది కదా, ఎట్లుందో కామెంట్ చేయరు మరి.
అబ్బా, నా చిట్టి తల్లి అయితే గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి న్యూ ఇయర్కి, సంక్రాంతికి మంచిగా కలర్స్తో ముగ్గులు వేస్తుంది. నాకైతే కొంచెం శ్రమ తప్పిందనమాట. అంటే ఆ టైంలోనే వేరే పనులు చేసుకుంటాను అనమాట, వంట గిట్లా చేస్తాను కదా. పిల్లలు పెరుగుతూ ఉంటే కొంచెం పని తగ్గినట్టు అనిపిస్తుంటుంది. అంటే చెప్తే వింటే మాత్రం పిల్లలు తల్లిదండ్రులకు కొంచెం మంచిగా హెల్పింగ్గా ఉంటారు. తవ్వంత పిల్లుంటే తల్లికి ఆసర అన్నట్టు ఉన్నదనమాట. నా చిట్టి తల్లి అయితే ఈ మధ్య ఈ మధ్య అంటే మూడు నాలుగు సంవత్సరాల నుంచి ముగ్గులు మాత్రం మంచిగా వేస్తుంది. రాదు రాదు అనుకుంటేనే ఏదో ఫోన్లో చూసి కానీ ఏదైనా పేపర్ మీద చూసి కానీ మంచిగా వేస్తుంది. చూడండి, ఇది ట్వంటీ ఫోర్ ముగ్గు అనమాట. ట్వంటీ త్రీ ట్వంటీ టూ కూడా ఉండే, కానీ అవి ఎక్కడో మిస్ అయిపోయినాయి అండి, ఇక లేవు.